Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా ఇరవై ఒకటో భాగాన్ని వినేద్దాం. అను చేతన్ని కొడుతూ ఉంటే అన్నపూర్ణ గారు వచ్చి ఏంట్రా మీ గొడవ అంటారు. చెప్తాను ఇలా రా నాని అంటాడు చేతన్. ఏంటి చెప్తావా? సరే చెప్పు, నేను కూడా చెప్తాను అంటుంది అను. ఏం చెప్తారు ఇద్దరూ అంటారు అన్నపూర్ణమ్మ గారు. ఏం లేదు పూర్ణ, మరేమో అన్నయ్య అని అను అనగానే వామ్మో ఇది నిజంగా చెప్పేలాగే ఉందే అనుకుంటూ ఒక చేత్తో అను నోరు మూసేసి ఇంకో చేత్తో తనని ఎత్తుకుని పైకి వెళ్ళిపోతాడులే చేతన్. వాళ్ళ అల్లరి చూస్తున్న అన్నపూర్ణమ్మ గారు నవ్వుకుంటూ తన పని తను చేసుకున్నారు. నెక్స్ట్ డే ఉదయం టిఫిన్ చేసి కూర్చున్నారు చేతన్ అను. చెల్లి సాధ్వి ఎప్పుడొస్తుంది అంటాడు చేతన్. నాకు తెలీదు, తెలిసినా నీకు చెప్పను అంటుంది అను. ప్లీజ్ రా చెప్పు అంటాడు చేతన్. పోరా అంటుంది అను. వసుంధర గారు పిలవగానే తన మొబైల్ అక్కడే పెట్టేసి వెళ్తుంది అను. అను అలా వెళ్ళగానే చేతన్ అను మొబైల్ తీసుకుని సాధ్వి నెంబర్ తన మొబైల్లో సేవ్ చేసుకుంటాడు. కాల్ చేయాలి అనుకుంటాడు కానీ ఎందుకో ధైర్యం సరిపోక అను మొబైల్ నుండే కాల్ చేస్తాడు. ఒకసారి రింగ్ అవ్వగానే కట్ చేస్తాడు. వెంటనే సాధ్వి కాల్ బ్యాక్ చేస్తుంది. అనుని పిలిచినా తను పలకలేదు. వణుకుతున్న చేతులతో కాల్ లిఫ్ట్ చేస్తాడు చేతన్. కానీ ఏం మాట్లాడాలో తెలియడం లేదు. హలో అంటాడు తడబడుతూ. Hello Chetan, Anu miss call చేసింది ఇప్పుడే, అందుకే చేశాను అను లేదా అంటుంది సాధ్వి చేతన్ గొంతు గుర్తుపట్టి. ఇప్పుడే అమ్మ పిలిస్తే కిందికెళ్ళింది, నువ్వు కాల్ చేస్తే ఎప్పుడు వస్తున్నావు అని అడగమని చెప్పింది అంటాడు. అదేంటి చేతన్, నేను రేపే వస్తాను అని మార్నింగ్ చెప్పాను కదా అనుకి అంటుంది సాధ్వి. మర్చిపోయి ఉంటుందిలే సాధ్వి అంటాడు చేతన్. సరే చేతన్ ఉంటాను, రేపు మార్నింగ్ అనుని ఎయిర్పోర్ట్కి రమ్మని చెప్పు అంటుంది సాధ్వి. ఓకే సాధ్వి అంటాడు చేతన్ కాల్ కట్ చేస్తూ. అను మొబైల్ టేబుల్ పైన పెడుతూ ఎదురుగా చేతులు కట్టుకుని నిల్చున్న అనుని చూసి ఫోన్ అక్కడ పడేసి హిహిహి నువ్వెప్పుడొచ్చావు చెల్లి అంటాడు చేతన్. నేనేదో అడగమని నీకు చెప్పానన్నావు చూడు, అప్పుడొచ్చాను అంటుంది అను. చచ్చానురా దేవుడా అనుకుంటాడు చేతన్. సాధ్వి కాల్ చేస్తే మాట్లాడుతున్నాను అంటాడు చేతన్. నీకు చేసిందా అంటుంది అను సీరియస్గా. లేదు నీకే చేసింది, రేపు వస్తుందంట చెప్పడానికే చేసింది అంటాడు చేతన్ కవర్ చేస్తూ. యాక్షన్లు చాలు కానీ సిగ్గులేదా చెల్లి ఫ్రెండ్తో ఇలా మాట్లాడడానికి అంటుంది అను. నువ్వు ఆ మాట అనొద్దు చెల్లి, నీకు బుద్ధి లేదా ఫ్రెండ్ అన్నయ్యని లవ్ చేయడానికి అంటాడు చేతన్. రేపటి నుండి ఫ్లాట్కి ఎలా వస్తావో చూస్తా అంటుంది అను. చూడు నిన్ను ఎలా ఇరికిస్తాను నీ ఫ్రెండ్ దగ్గర అంటాడు చేతన్.
వాళ్ళు అలా గొడవ పడుతూ ఆ రోజు గడిపేస్తారు. Next day morning Anu Chetan ఇద్దరు బైక్ పైన వెళ్తూ ఉంటారు. చెల్లె, నిన్ను ఫ్లాట్ దగ్గర దింపేసి నీ ఫ్రెండ్ని తీసుకుని వస్తా అంటాడు చేతన్. నువ్వు బైక్ తీసుకున్నప్పుడే ఇలాంటి ప్లాన్ చేస్తుంటావని అనుకున్నాను అంటుంది అను. ప్లీజ్ చెల్లి, ఈ ఒక్కసారికి హెల్ప్ చేయి అంటాడు చేతన్. సరే గాని ఓవర్ చేయకు దాని దగ్గర అంటుంది అను. చేతన్ అనుని ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేసి సాధ్వి కోసం ఎయిర్పోర్ట్కి వెళ్తాడు. సాధ్వి వస్తుంటే మైమర్చిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. తను హాఫ్ శారీలో వస్తుంది. వెంటనే ఒక ఫోటో తీశాడు సాధ్వి చూడకుండా. హాయ్ చేతన్, అను రాలేదా అంటుంది సాధ్వి. చాలా చాలా బాగున్నావు అంటాడు చేతన్. Thanks Chetan అని అను కోసం చుట్టూ చూస్తుంది సాధ్వి. చేతన్, అను ఎక్కడా అంటుంది గట్టిగా. అప్పుడు తేరుకుని అను ఫ్లాట్ దగ్గర ఉంది, నేను తీసుకుని రమ్మని చెప్పింది, నన్ను పంపింది అంటాడు చేతన్. అవునా, సరే పదండి అంటుంది సాధ్వి లగేజ్ పట్టుకుని. సాధ్వి చేతిలో ఉన్న లగేజ్ తను తీసుకుంటూ ఉండగా పర్లేదు అంటుంది సాధ్వి. అయినా వినకుండా చేతన్ లగేజ్ పట్టుకుని సాధ్వి పక్కన నడుస్తూ ఉన్నాడు. ఏంటి ఈరోజు స్పెషల్ అంటాడు చేతన్. ఈరోజు ఉదయం ఇంట్లో పూజ ఉంది, ఫ్లైట్ మిస్ అవుతానేమో అని ఇలాగే వచ్చేస్తా అంటుంది సాధ్వి. ఏ దేవుడి పూజో గాని ఈ దేవతని నాకు ఇలా చూపించడానికే చేయించుకున్నాడు పూజ అనుకుంటాడు చేతన్. ఇద్దరూ బయటికి రాగానే సాధ్వి ఇక్కడే ఉండు అంటాడు చేతన్. సాధ్వి పక్కన నిల్చున్నాక చేతన్ వెళ్ళి బైక్ తీసుకుని వస్తాడు. సాధ్వి ఇబ్బందిగా మొహం పెట్టి ఎక్కాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండగా తన చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకుని చేతన్ ముందు పెట్టుకుంటాడు. బైక్ ఎక్కను అంటే ఏమనుకుంటాడో అని ఆలోచించి ఇబ్బందిగా ఉన్న బైక్ ఎక్కి దూరంగా కూర్చుంటుంది సాధ్వి. తను బైక్ ఎక్కడమే పెద్ద వరం అనుకునే చేతన్ గాల్లో తేలిపోయాడు. బైక్ వేగం కంటే రెండింతలుంది అతని గుండె వేగం. ఇద్దరు ఫ్లాట్కి చేరుకున్నారు. చేతన్ సాధ్వి లగేజ్ పట్టుకుని తన వెనకే వెళ్తున్నాడు. కాలు భూమి మీద ఎలా ఉందో అర్థం కావడం లేదు చేతన్కి, ఎందుకంటే మనసు ఆకాశంలో విహరిస్తుంది కనుక. డోరు కొట్టగానే అను డోరు తీసి సాధ్విని హగ్ చేసుకుని తన గెటప్ చూసి అసలు వీడింకా బ్రతికే ఉన్నాడా అని వెనక్కి చూస్తుంది. ఈ ప్రపంచంతో నాకు పని లేదు అనే విధంగా సాధ్విని చూస్తూ ఉన్నాడు చేతన్. చేతన్ చేతిలో నుండి బ్యాగ్ లాక్కుని సాధ్విని తీసుకుని లోపలికి వెళ్ళింది అను. అన్నయ్య వెళ్ళిపో అని బలవంతంగా చేతన్ని ఇంటికి పంపిస్తుంది అను. ఆ తర్వాత మళ్ళీ కాలేజ్ స్టార్ట్ అవడంతో ఇద్దరూ బిజీ అయిపోతారు. చేతన్ కూడా వీళ్ళతో టైం స్పెండ్ చేస్తూనే బిజినెస్ చేసుకుంటూ ఉంటాడు. రోజులు గడిచే కొద్దీ సాధ్వి మీద ప్రేమ, ఇష్టం, ఆశలు పెరిగిపోతున్నాయి చేతన్కి. ఇక తనతోనే జీవితం అనుకుని బ్రతికేస్తున్నాడు చేతన్. చేతన్ ఇలా హోప్స్ పెంచుకుని ఊహల్లో బ్రతుకుతుంటే అనులో రోజు రోజుకి భయం పెరుగుతుంది. సాధ్వి కాదు అంటే చేతన్ ఏమైపోతాడో అని. చేతన్ని ఎప్పటికప్పుడు ప్రపోజ్ చేయమని చెప్తుందే కానీ అతనికి ధైర్యం చేయలేకపోతున్నాడు. అలా చూస్తూ తమ వెంట తిరుగుతూ ఇంకో సంవత్సరం గడిపే గడిపేశాడు. సాధ్వి కూడా చేతన్కి ఫ్రెండ్ లాగా చాలా దగ్గరగా అయింది. వయసులో తనకంటే పెద్దవాడైన అనుకి అన్నయ్య, పైగా మంచివాడని కొంచెం చనువుగానే ఉంటుంది. అలా అని హద్దులు మీరి ఎప్పుడూ ప్రవర్తించలేదు.
సాధ్విలో ఆ పరిపక్వత, ఆ మెచ్యూరిటీ ఇంకా నచ్చేశాయి చేతన్కి. ఎవరినైనా ఇష్టపడుతుంటే వాళ్ళలో ఉండే చిన్ని చిన్ని గుణాలు, అలవాట్లు కూడా మనకి పెద్దగా కనిపిస్తాయి, వెంటనే నచ్చేస్తాయి కూడా. చేతనికి కూడా అంతే. అతని వరకు సాధ్వి ఒక అద్భుతం. తను చేసే ఏ పనైనా మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే సాధ్వి మీద అతనికున్న ప్రేమ పిచ్చిగా రూపాంతం చెందింది. రోజులా గడిచిపోతూ ఉండగా సాధ్వి అనులో రెండో సంవత్సరం ఎగ్జామ్స్ రాశారు. వారం రోజులు ఫ్లాట్లోనే ఉండి ఎంజాయ్ చేసి ఇంటికెళ్ళాలనుకున్నారు ఇద్దరు. ఒకరోజు గుడికెళ్తారు సాధ్వి అను. అను దర్శనం చేసుకుని కూర్చుని ఉంటుంది. సాధ్వి మొక్కు తీర్చుకుంటుంది. ఒకరోజు ముగ్గురు మూవీ చూసి షాపింగ్ మాల్లో తిరుగుతున్నారు. చెల్లి ఇంకా ఎంతసేపు, నాకు ఆకలిగా ఉంది అంటాడు చేతన్. అన్నయ్య మీరు వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అంటుంది అను. ఇద్దరిని పంపించి పృథ్వీ కోసం ఏదో షాపింగ్ చేస్తుంది. అది అర్థం చేసుకున్న చేతన్ సరే త్వరగా రా అని అనుకి చెప్పి సాధ్వి మనం రెస్టారెంట్కి వెళ్దాం రా అంటూ తనతో కలిసి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఒకడు కావాలనే సాధ్వికి తగులుతాడు. చేతన్ చెయ్యి బిగుసుకుపోతుంది కోపంతో. కానీ సాధ్వి ఉందని సైలెంట్గా ఉండి కింద పడిన సాధ్విని లేపి ముందుకు వెళ్తూ ఉంటారు. ఏరా నీ ఫిగరా బాగుంది, నాతో పంపించు, కాస్త సానపెట్టి పంపుతా అంటాడు వాడు. అంతే, చేతన్ కోపం నశానానికి తాకి ఏం కూసావరా అంటూ వాడి దవడ పగలు కొడతాడు. చేతన్ చేతన్ అంటూ సాధ్వి చేతన్ని ఆపడానికి ట్రై చేస్తుంది. సాధ్వి వైపు ఉరిమి చూడగానే భయంతో రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. వాణ్ణి కొట్టగానే వాడి మనుషులు పది మంది చేరుతారు చేతన్ చుట్టూ. చేతన్ షర్ట్ కాలర్ బటన్స్ రెండూ తీసి స్లీవ్స్ పైకి మడతపెట్టి అందరినీ పిచ్చి పిచ్చిగా కొడుతూ ఉంటాడు. చుట్టూ జనాలు చేరి చూస్తూ ఉంటారు. దెబ్బలు తింటున్న వాళ్ళలో ఒకడు దాన్ని అంటే నీకేంట్రా నొప్పి, నీ ప్రైవేట్ సెటప్పా అది అంటాడు. అది ఏంట్రా అది, అమ్మాయిని అలాగే మర్యాద లేకుండా మాట్లాడతావా, అయినా తను ఎవరైతే నీకేంటి అంటూ కొడతాడు. వాళ్ళు కూడా ఎదురుదాడి చేస్తూ ఉంటారు. ఒకడు ఎవరికో ఫోన్ చేయగానే ఇంకో పది మంది వస్తారు. వాళ్ళు రాగానే వాళ్ళని కొట్టి దాన్ని తీసుకురండ్రా అంటాడు. అందులో ఒకడు సాధ్విని చూసి క్యా చీజ్ హై మామా, ఈరోజు మనకి పండగే అంటాడు. ఏం వాగావరా చెత్త నా కొడక అంటూ వాడి మొహం నిండా రక్తం వచ్చే వరకు కొడతాడు. నీకేంట్రా అంత ఇంట్రెస్టు, ఇన్ని రోజులు తిరిగావు కదా, నీ పని అవలేదా అని రెచ్చగొడతాడు ఇంకొకడు. చేతన్ కోపం కట్టలు తెగి పది నిమిషాలు అందరినీ కొట్టి పడుకోబెట్టేస్తాడు. సాధ్వి చేయి పట్టుకుని వాడి దగ్గరికి వెళ్ళి నాకేంటి అన్నావు కదా, ఇప్పుడు విను, ఆ అమ్మాయి నాది, నా సొంతం. ఎప్పటి నుండో వెంట తిరుగుతున్నాను కానీ తప్పుడు ఆలోచన నాకెప్పుడూ లేదు. మిమ్మల్ని ఎవడు పంపాడో వాడికి చెప్పు. ఇక్కడ ఉన్నది చేతన్ సింగరాజు, ఇక తను నాకు కాబోయే భార్య సాధ్వి అంటాడు చేతన్ వాడి పీక మీద కాలు వేసి.
అప్పటికే భయంతో ఉన్న సాధ్వి చేతన్ అలా మాట్లాడేసరికి ఇంకా ఇబ్బందిగా పడి అతని చేతుల నుండి చెయ్యి విడిపించుకుని విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అక్కడ మొదలుపెట్టిన నడక ఇంటి వరకు ఏడుస్తూనే వెళ్ళింది. వీళ్ళు గొడవ పైనుండి చూసి కిందకి వచ్చేసరికి ఇద్దరు అక్కడ లేరు. బయటికి వెళ్ళేసరికి నడుస్తూ వెళ్ళిపోతున్నారు. తన దగ్గరున్న కీస్తో కార్ స్టార్ట్ చేసి అను కూడా వెళ్ళింది. సాధ్వి ఇంటికి చేరుకుని లగేజ్ సర్దుకుని బయటకు వస్తూ ఉండగా చేతన్ అడ్డుపడి, సాధ్వి ఎక్కడికి వెళ్తున్నావు అంటాడు. నీకు అవసరం లేదు నా గురించి అంటుంది కోపంగా. ఒక్క నిమిషం సాధ్వి, ఒక్క నిమిషం నాకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వు అంటాడు చేతన్. అయినా సాధ్వి వినక వినకపోవడంతో తన చెయ్యి పట్టుకుంటాడు చేతన్. సాధ్వి కోపంతో చేతన్ వైపు చూసిందే కానీ చెయ్యి వదిలితే బయటికి వెళ్ళిపోతుందని అలాగే పట్టుకున్నాడు. సారీ సాధ్వి, నేను నిన్ను ప్రేమించాను, ఎంత అంటే నా ప్రాణం కంటే ఎక్కువగా. నా ప్రేమ నీకు ఎప్పటికప్పుడు చెప్పాలనుకున్నాను. నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అని చెప్పలేకపోయాను, కానీ ఇలా చెప్పాల్సి వస్తుందని నేను అనుకోలేదు. I love you Sadhvi అంటాడు చేతన్. ఇంకోసారి ఆ మాట అంటే ఏం చేస్తానో నాకే తెలియదు. ప్రేమ అంటే ఏంటి? నా ఇష్టంతో సంబంధం లేకుండా అంతమంది మధ్యలో నేను నీ సొంతమని వాగుతావా? అదేనా నీ ప్రేమ? ఒక అమ్మాయి మనసు తెలియకుండా నేను నీ దాన్ని అని చెప్పుకోవడమేనా నీ ప్రేమ? ఇవన్నీ అనవసరం. ఇప్పుడు కూడా నా ఇష్టంతో పని లేకుండా చేయి పట్టుకున్నావు. నాకు ఎలా ఉందో తెలుసా? తేలు పాకుతున్నట్టుంది అంటుంది సాధ్వి చెయ్యి విసురుగా వెనక్కి లాక్కుంటూ. అయినా నీ గురించి తెలిసి కూడా అవి పట్టించుకోకుండా నేను నమ్మడం నాది తప్పు అంటుంది సాధ్వి. ప్లీజ్ సాధ్వి, ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది విను అంటూ చేతన్ సాధ్వి చేయి పట్టుకునే ప్రయత్నంలో అనుకోకుండా తన డ్రెస్ పట్టుకుని లాగేసరికి డ్రెస్ చిరిగిపోతుంది. అప్పటి వరకు గుమ్మం దగ్గరున్న ఆదిత్య, చందు, పృథ్వీ రేయ్ అని గట్టిగా అరుస్తారు. ఉలిక్కిపడి అటు చూస్తుంది అను. అన్నయ్య అంటూ ఏడుస్తూ వాళ్ళ వైపే చూస్తుంది సాధ్వి. ఎగ్జామ్స్ అయిపోయినా ఇంకా ఇంటికి రాలేదని అలాగే ఏదో ఫంక్షన్ ఉంటే అటెండ్ అయి సాధ్విని తీసుకెళ్ళడానికే వచ్చారు. సాధ్వి చేతన్ మాటలు విని గుమ్మంలోనే ఆగిపోతారు ముగ్గురు. కంగారుగా చూస్తూ ఉంటాడు చేతన్. ఆదిత్య వేసుకున్న కోట్ తీసి సాధ్వి చుట్టూ వేసి తనని గుండెలకి హత్తుకుంటాడు. సాధ్వి జరిగింది మొత్తం చెప్పి చేతన్ గురించి కూడా చెప్తుంది. తన గురించి ఇలా చెప్తుంది ఏంటి అభి ఆలోచిస్తూ ఉండిపోయాడు చేతన్. ఆదిత్య కోపం పట్టలేక చేతన్ చెంప మీద కొడతాడు. ఆ దెబ్బకి ఉలిక్కి పడుతుంది అను. అన్నయ్య అంటూ చేతన్ దగ్గరికి వెళ్తుంది అను. ఆదిత్య ఇంకో దెబ్బ వేస్తాడు. చేతన్ ఏదో చెప్పే ప్రయత్నం చేస్తున్నా వినిపించుకోవడం లేదు ఎవరు. చందు, పృథ్వీ కూడా చేతన్తో గొడవకు దిగుతారు. ఇక ఓపిక నశించింది చేతన్లో. ఆదిత్య కాలర్ పట్టుకుని, నేనెవరో నీకు తెలుసా, నన్నే కొడతావా అంటాడు. నా చెల్లి జోలికి వస్తే దేవుణ్ణైనా వదలను, ఇక నువ్వెంత అంటాడు ఆదిత్య. చేతన్ సహనం కోల్పోయి, అయితే నా నుండి నీ చెల్లిని కాపాడుకో, ఇప్పుడు చెప్తున్నాను విను. నేను చేతన్ సింగరాజు, నీ చెల్లికి కాబోయే మొగుణ్ణి. ఇష్టం ఉన్నా లేకపోయినా సాధ్విని నేను పెళ్లి చేసుకుంటాను. ఈ విషయంలో ఇది ఫైనల్ డెసిషన్.
ఎంత దూరం తీసుకెళ్ళినా నా దగ్గరికి ఎలా తెచ్చుకోవాలో నాకు తెలుసు అంటాడు చేతన్ ఆదిత్య కాలర్ పట్టుకుని. అన్నయ్య అంటుంది అను కోపంగా. చెప్పాను కదా నేను డిసైడ్ అయ్యానని అంటాడు చేతన్ అను వైపే చూస్తూ. నా చెల్లిని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు అంటాడు ఆదిత్య. ట్రై చేసుకో, మీరు పీల్చుకునే గాలి కూడా నేను వదిలితేనే మిమ్మల్ని చేరుతుంది ఇప్పటి నుండి అంటాడు చేతన్. సాధ్వి ఏడుస్తూ చేతన్ చేతుల నుండి ఆదిత్య షర్ట్ విడిపించి, నేను ఎప్పటికీ నీ దాన్ని అవను, అలా అవ్వాల్సిన రోజు వస్తే చావనైనా చస్తాను, కానీ మా అన్నయ్య మీద చెయ్యి చేసుకున్న నీ చెయ్యి ఈ జన్మలో అందుకోను అంటుంది. చేతన్ పెద్దగా నవ్వి, ఇన్ని రోజులు నువ్వు నాలో ఉన్న సాఫ్ట్ మనిషిని చూశావు, ఇక నుండి నన్ను నన్నుగా చూస్తావు అంటాడు. చేతన్ని వెనక్కి తోసి సాధ్విని తన చేతుల్లో దగ్గరికి తీసుకుని భయపడకు అంటాడు ఆదిత్య. అన్నయ్య ఇక నుండి వెళ్ళిపోదాం, నేను మళ్ళీ జీవితంలో వైజాగ్కి రాను అంటుంది. పృథ్వీ సాధ్వీల తల నిమురుతూ, అలాగే నువ్వు రాని వైజాగ్తో నాకు రుణం చెల్లిపోయింది అంటాడు. అను గుండెల్లో బాంబు పడినట్టు అవుతుంది, కానీ చేతన్ని ఆపుతుంది గొడవ పెద్దది అవ్వకుండా. తర్వాత రోజు అందరూ వైజాగ్లో ఉండి కాలేజీ పనులు అన్నీ పూర్తి చేసుకుని సాధ్విని తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోతారు. అను సాధ్విని కలవడానికి వచ్చిన పృథ్వీ కలవనివ్వడు. అప్పుడు అను సాధ్విని కలిసి ఉంటే చేతన్ జీవితం వేరేలాగా ఉండేదేమో. ఆ తర్వాత నుండి చేతన్ సాధ్వి చుట్టూ తన మనుషుల్ని పెట్టాడు. కాలేజీలో జాయిన్ అవ్వడానికి వెళ్ళేసరికి ఆల్రెడీ అడ్మిషన్ తీసుంటుంది. సాధ్వి చుట్టూ ఎప్పుడూ ఎవరో ఫాలో అవుతూ ఉండేవారు. ఈ విషయం గమనించిన ఆదిత్య అప్పటి నుండి జాగ్రత్త పడడం స్టార్ట్ చేశాడు. చేతన్కి ఫోన్ చేసి సాధ్విని గమనించడం మానకపోతే మర్యాదగా ఉండదని వార్నింగ్ ఇచ్చాడు. కానీ చేతన్ అప్పుడు కూడా ఆదిత్యాన్ని కంట్రోల్ చేయడానికి సాధ్విని నాకు దక్కకుండా చేయాలని చూస్తే అందరినీ చంపేసి మరీ సాధ్విని తీసుకెళ్తా అని మాట జారుతాడు. అలాగే ఇంట్లో కెమెరా ఉంది, ఇంట్లో అందరూ నా అబ్జర్వేషన్లోనే ఉన్నారు, ఈ విషయం ఎవరికైనా చెప్తే వాళ్ళని ముందు చంపుతా అని తనలోని రాక్షసుని పరిచయం చేస్తాడు. అప్పటి నుండి ఆదిత్య సాధ్విని కాపు కాస్తూ ఉంటాడు. ఇంట్లో ఎవరికీ చెప్పుకోలేక ప్రతిక్షణం భయపడుతూ ఉంటాడు. ఆ తర్వాత సాధ్వి, కరణ్ గొడవ, ఆదిత్య పెళ్ళి, అభి ఎంట్రీ, ఇలా ప్రతి విషయం గమనిస్తూనే ఉంటాడు చేతన్. కానీ టైం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. సాధ్విని చంపడానికి ఒకడు తన రూమ్కి వస్తే వాణ్ణి చేతన్ చంపేస్తాడు. అప్పుడు ఆదిత్యకి అర్థమవుతుంది చేతన్ నిఘా ఎంత గట్టిగా ఉంది అనే విషయం. అభి దగ్గర ఆ విషయం చెప్పకుండా అప్పుడు మాట దాటేస్తాడు. అటు భాటియా ఇటు చేతన్ మధ్యలో సాధ్వి, అభి, అతని కుటుంబం ఎవరికీ చెప్పలేక తనలో తాను చాలా మదన పడతాడు ఆదిత్య. అందుకే సాధ్వి విషయంలో ఏ నిర్ణయం అంత త్వరగా తీసుకోడు ఆదిత్య. చేతన్ తన గతాన్ని తలుచుకోవడం, సాధ్వి అభికి ఆ విషయం చెప్పడం ఒకేసారి జరుగుతాయి. ఆ క్షణం ఆదిత్యకి సాధ్వి అంటే ఎంత ఇష్టమో అర్థమైంది అభికి. ఇన్ని రోజులు ఒక్కడే ఎంత మదన పడ్డాడు అని తలుచుకుంటే బాధగా అనిపిస్తుంది అభికి. అభి సాధ్వి నుదుటిన ముద్దు పెట్టి ఇక నుండి మనల్ని ఎవరూ దూరం చేయలేరు అని చెప్తాడు. అన్నపూర్ణమ్మ గారు చేతన్ దగ్గరకు వస్తారు. చేతన్ ఆవిడ ఒళ్ళో పడుకుని నేను తప్పు చేస్తున్నానా నాని అంటాడు. ఆవిడ చేతన్ తల నిమురుతూ లేదు కన్నా, ప్రేమని గెలవడానికి ఏం చేసినా తప్పు అవ్వదు అంటుంది. మరి ఎందుకు నాని అందరూ నేనేదో తప్పు చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు అంటాడు చేతన్.
ప్రేమించిన వాళ్ళు కళ్ళ ముందే దూరమై ఉంటే వారికి ఆ బాధ తెలిసేది కన్నా. చెప్పినంత సులువు కాదు ప్రేమించిన వారిని మర్చిపోయి వేరే వాళ్ళలో బ్రతకడం అంటారు అన్నపూర్ణమ్మ గారు. దానికి ఉదాహరణ మీ అత్తేనా అంటారు ఆవిడ. ఏంటి నాని, మాకు అత్త ఉందా అంటాడు చేతన్. ఉందిరా ఉంది, బంగారు బొమ్మలాగా కిలకిలా నవ్వుతూ ఇంట్లో తిరుగుతుంటే మహాలక్ష్మిలాగా ఉండేది అంటారు ఆవిడ కళ్ళు ఒత్తుకుంటూ. ఇప్పుడు అత్త ఎక్కడుంది నాని? ఎప్పుడు మన ఇంటికి రాదే, ఎందుకు అంటాడు చేతన్. రావడానికి అది మనలో లేదురా, నా మూర్ఖత్వానికి బలైంది అంటారు ఆవిడ. ఏమంటున్నావు నాని నువ్వు, నాకు అర్థం అవ్వడం లేదు, అసలు ఏం జరిగింది అంటాడు చేతన్ ఆవిడ వైపే చూస్తూ. నీ అత్త పేరు యశోధర, పేరుకి తగ్గట్టు చాలా అందంగా చురుగ్గా ఉండేది. మీ తాతయ్యకి ప్రాణం అది. మీ నాన్న చాలా అపురూపంగా చూసుకునే బొమ్మ తను. నేను వద్దు అని చెప్తున్నా వినకుండా పెద్ద చదువులు చదివించారు ఆ రోజుల్లోనే. తను కూడా చాలా తెలివైన పిల్ల, చాలా మంచిగా చదివేది. ఆ పై చదువులు హైదరాబాదులో చదివించారు. అక్కడ ఒక అబ్బాయిని ప్రేమించింది. చదువు అయిపోయి ఇంటికి రాగానే మా అన్న కొడుకైన వరదరాజునిచ్చి పెళ్లి చేసుకోవాలని చెప్పాను. వాడు పెద్దగా చదువుకోలేదు, ఊర్లో ఉండి వ్యవసాయం చేసుకునేవాడు. కానీ ఆ రోజుల్లో బాగానే ఉన్నవారు కనుక కూతురు కళ్ళ ముందు ఉండి కాపురం చేసుకుంటుందని ఆశపడి అది వేరే వాడిని ప్రేమిస్తున్న విషయం తెలిసి కూడా దాని నోరు నొక్కేసి ఈ పెళ్లి జరగకపోతే చస్తానని బెదిరించి బలవంతంగా నా మేనల్లుడికిచ్చి పెళ్లి చేశాను. పెళ్లి జరిగి ఇంటి ముందు పందిరి కూడా తీలేదు. ఆ ఊరి కోనేట్లోని దూకి చనిపోయింది అంటారు జీరబోయిన గొంతుతో. ఆ తర్వాత ఆ ఊరు వదిలి ఇక్కడికొచ్చి చిన్న బిజినెస్ పెట్టాడు మీ నాన్న. అదే ఊర్లో వేరే అమ్మాయిని చూసి ఇంకో పెళ్లి చేసుకున్నాడు వరదరాజు. ఆ తర్వాత మన కుటుంబాల మధ్య మాటలు తగ్గుముఖం పట్టాయి. ఇప్పుడు ఆ బంధుత్వాలు జ్ఞాపకాలకే పరిమితమయ్యాయి అంటారు ఆవిడ. ఆ రోజు నా కూతురి ప్రేమ అర్థం చేసుకొని ఉంటే ఈ రోజు అది బ్రతికి ఉండేది అని ఏడుస్తారు ఆవిడ. చేతన్ మదిలో ఎన్నో ఆలోచనలు. అలాగే వాళ్ళ నాని ఒడిలో పడుకుని ఏడుస్తున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.